tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో అవినీతి అక్రమార్కులు రాజ్యమేలుతున్నారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
ఈరోజు వినాయక సాగర్ ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దాని మీద ఈరోజు సమాచార హక్కు చట్టం కింద తీసుకుంటాను. ఖచ్చితంగా ఈరోజు ప్రజలు ఎవరైతే ఆస్తి పన్నుల రూపంలో నగరపాలక సంస్థ కడుతున్నారో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ నిధులు ఇచ్చిందో దానిని ఏటీఎం కార్డులాగా ఇష్టానుసారంగా వాడేశారండి. ఒక పక్క ఆఫ్కాన్ సంస్థ ద్వారా అనేక లింక్ రోడ్లు ఏదైతే ఫ్రీ లెఫ్ట్లు ఉన్నాయో వాళ్ళ దగ్గర పనులు చేయించుకొని ఎంబుక్లన్నీ కూడా మున్సిపాలిటీలో రికార్డ్ చేసుకొని దొంగ బిల్లులు డ్రా చేసేసారు. అవన్నీ కూడా ఉన్నాయి సమాచారాలు, ప్రతిదీ కూడా పేపర్ మీద తీసుకుంటున్నాము. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఇంజనీరింగ్ విభాగంలో అవినీతి తిమింగలాలు ఉన్నాయి. వాళ్ళు గతంలో ఎక్కడెక్కడ పనిచేశారో వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూడండి, జీతాలు కూడా తీసుకున్న సందర్భాలు లేవు కొంతమంది. అదే పనిగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల కొమ్ము కాస్తూ అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్టు ప్రజలు కట్టే ఆస్తి పన్నులను మంచి నీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తారా? ఈరోజు రోడ్లు చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు.